శివుడు కలలో కనిపించాడని ఏకంగా శివలింగాన్నే ఓ బాలుడు తీసుకొచ్చిన సంఘటన నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో చోటు చేసుకుంది. పులికల్లు గ్రామ గిరిజన కాలనీకి చెందిన ఓ గిరిజన బాలుడికి కలలో శివుడు దర్శనమిచ్చి పుట్టలో ఉన్న శివలింగాన్ని తీసుకురావాలని చెప్పాడట. ఇదే విషయాన్ని స్థానికులకు చెప్పి శివుడు ఆజ్ఞ మేరకు పుట్టలో ఉన్న శివలింగాన్ని తీసి ఇంటి ముందుంచి పూజలు చేస్తున్నాడు. ఈ విషయం గ్రామంలో చర్చనీయాంశమైంది. బాలుడి భక్తిని చూసి గ్రామస్తులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకుని శివలింగానికి పూజలు చేస్తున్నారు.
పైన పడిపోకుండా
నాగేంద్ర.
ఏ ఊరు?
పులుకులు యష్ని కాలనీ.
ఇక్కడ శివలింగం ఎక్కడ దొరికింది నీకు? ఇది పుట్టలో ఉందని నీకు ఎక్కడ తెలుసు?
పుట్టలో దొరికింది. కల్లో కనిపించింది.
ఎవరు?
శివయ్య.
శివయ్య కనిపించి ఏం చెప్పాడు?
నేను ఇట్టున్నాను, పుట్టలో ఉన్నాను, నువ్వు వచ్చి నన్ను తీద్దురా బయటికి అని కనిపించేది. ఆయన మా నాయన వాళ్ళకి అందరూ చెప్పాను, చెప్పేది అని చెప్పి.
ఎప్పటి నుంచి కల్లో కొంచెం ఒక నెల రోజుల నుంచా?
చాలా రోజులు ఉంటుంది.
ఇంకా చాలా రోజుల నుంచి ఇంట్లో నాన్న వాళ్ళకి చెప్తే ఏమన్నారు?
కనిపించేది. వాళ్ళు ఏమో అనుకుని గుమ్ముగా ఉండేది, పట్టించుకునేది. అవునా, నేను పక్కన వాళ్ళకి చెప్తుండేది, నాకు ఇటు కనిపిస్తుండే ఆయన అని చెప్పేది. ఆయన ఒక రోజు మేకల కాడ పోయి పోయినా, పుట్టకాడ పోతే పాము కనిపించింది. పాము కనిపించింది, పక్కన పోయి ఇంకా భయపడి వచ్చేసిన పక్కే. వచ్చేస్తే మా శీరమామ అని ఉండు, ఆయన ఒక రోజు తీసుకోపోయినా. తీసుకోపోయి ఆయన ఒక రవ్వ లోను రాయి బయట ఉంది, బయట లోడితే ఆయన చూసిన శివయ్య కనిపిస్తే లేక ఆయన రేపు వద్దాలే మనం సోమవారం రోజు వచ్చి తీద్దాం బయటికి అని మా మామ. సరేలే అని చెప్పి వచ్చేసినాము. ఆయన వచ్చేస్తే ఇద్దరు అక్కోళ్ళు చూడాలని చూసి చెప్తున్నారు, సుజనక్కనే వాళ్ళు చెప్తున్నారు. ఆయన పోయి ఆ రోజు తీసుకోపోయి అని.